పంచభూత లింగాలలో ఒకటైన అరుణాచల దేవాలయం చుట్టూ పౌర్ణమి రోజున గిరి ప్రదక్షిణ చేసేందుకు భక్తులు అధిక సంఖ్యలో తరలివస్తారు. అయితే ఈ రోజునే ప్రదక్షిణ ఎందుకు చేయాలి, అందుకు గల కారణాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. దక్షిణ భారతదేశంలోని తమిళనాడు రాష్ట్రంలోని అరుణాచలం లేదా అన్నమలై పంచభూత లింగ క్షేత్రాలు అగ్నిభూతానికి సంబంధించినవిగా పరిగణిస్తారు. అరుణాచలంలో అరుణ అంటే ఎర్రని, అచలం అంటే కొండ అని అర్థం. అంటే ఎర్రని కొండ అని భావం. మనం చేసిన రుణ పాపాలు తొలగించున్నదని అర్థం. అదే తమిళంలో అయితే తిరువణ్ణామలై అంటారు. శివ భక్తులకు తిరువణ్ణామలై కైలాస పర్వతంగా భావిస్తారు. తిరు అంటే శ్రీ అని, అన్నమలై అంటే పెద్ద కొండ అని అర్థం. మన దేశంలో గొప్ప పుణ్యక్షేత్రాల్లో అరుణాచలం ఒకటి. అరుణాచల క్షేత్రంలో పగలు, రాత్రి, సంధ్యా సమయం ఎర్రని ఎండలలో భారీ వర్షములు కురుస్తున్నప్పటికీ, చలికి గజగజ వణుకుతున్నప్పటికీ నిత్యం ఎవరో ఒకరు గిరి ప్రదక్షిణ చేస్తూనే ఉంటారు. పురాణాల ప్రకారం గంధర్వులు, దేవతలు, మహర్షులు, శివలోకం, విష్ణులోకం వంటి అన్యలోకాల వాసులు కూడా తిరువణ్ణామలైకి వచ్చి భూలోకంలో ఉండే జీవరాశుల రూపంలో అంటే ఈగ, చీమ, కుక్క, పక్షులు, పశువులు రూపంలో వచ్చి అరుణాచలేశ్వరుడి గిరి చుట్టూ ప్రదక్షిణలు చేస్తారు. అరుణాచలేశ్వరుని జ్యోతిర్లింగ స్వరూపం కావడం వల్ల ఈ గిరి చుట్టూ ప్రదక్షిణ చేయడం వల్ల సాక్షాత్తు శివుని చుట్టూ ప్రదక్షిణ చేసినటువంటి ఫలితం దక్కుతుందని నమ్మకం. అందుకే రమణ మహర్షి గిరి చుట్టూ ప్రదక్షిణ గురించి, దీని ప్రాముఖ్యత గురించి పదే పదే చెబుతూ ఉంటారు. ఎవరైతే పాదరక్షలు లేకుండా శివనామస్మరణ చేస్తూ ప్రదక్షిణ చేస్తారో వారికి ఎంతో పుణ్యం దక్కుతుందని చాలామంది విశ్వాసం. అరుణాచల గిరి ప్రదక్షిణ చేసే వారికి మోక్షం లభిస్తుందని, కోరిన కోరికలు నెరవేరుతాయని చాలామంది నమ్ముతారు. మరి ముఖ్యంగా పౌర్ణమి రోజు నిండు పున్నమి వెన్నెలలో గిరి ప్రదక్షిణ చేయడం వల్ల జీవితంలో అనేక ప్రయోజనాలు కలుగుతాయని చాలామంది నమ్మకం.